నమస్కారం. ఇవాళ మనకు సోషల్ మీడియాలోను వార్తాపత్రికల్లో మన వాలంటీర్లు ఏదో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, బాయ్కాట్ చేస్తున్నారు అన్నట్టు సమాచారం ఎక్కువ పబ్లిసిటీ వచ్చి ఉంది. దానికి మన జిల్లాలో ఉన్నటువంటి వాలంటీర్లు వారి ప్రతినిధులు స్పందించి పబ్లిక్లో ఎలాంటి గందరగోళం లేకుండా, అనుమానాలు లేకుండా నివృత్తి చేసే నిమిత్తం కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేస్తూ, వారు దీంట్లో మేము మా భాగస్వామ్యం లేదు, మేము పాల్గొనడము లేదు, దీని అవాస్తవం అని చెప్పి వారు కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. వారు ఇక్కడ హాజరు కావడం కూడా జరిగింది. దీనికోసం ప్రజల్లోనూ తర్వాత వాలంటీర్లు మిగతా జిల్లా వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లలో ఉన్న అనుమానాల నివృత్తి కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని మూలంగా తెలియజేయడం ఏంటంటే వాళ్ళందరూ కూడా ఈరోజు మనకు జరుగుతున్న ఆడుదాం ఆంధ్రాలో కూడా పార్టిసిపేట్ చేశారు, పార్టిసిపేట్ చేసి వస్తున్నారు. ఎక్కడా కూడా ఇందులో మేము సమ్మెలో పాల్గొంటామని కానీ ఆందోళనలో పాల్గొంటామని కానీ ఎక్కడ రిప్రజెంట్ చేయలేదు, చేయబోము. సంపూర్ణంగా ప్రభుత్వం పైన విశ్వాసం కలిగి ఉండి మా కోరికలన్నీ కూడా వారు తెలుసుకొని తీరుస్తున్నారు. మేము దీంట్లో ఎలాంటి భాగస్వామ్యం లేదు, మేము ఈ సమ్మెలో పాల్గొనడం లేదు, ఇదొక ఫేక్ సమాచారం అని చెప్పి వారు గట్టిగా ఖండిస్తున్నారు. ఆ యొక్క ఆ ఫేక్ న్యూస్ని కూడా ఖండిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కూడా పార్టిసిపేట్ చేయడం లేదు, పాల్గొన్న బోము. సంపూర్ణంగా ప్రభుత్వ విధుల్లో పాల్గొని విజయంతో అన్ని కార్యక్రమాల్లో కూడా మా భుజస్కంధాల పైన వేసుకొని మేము పార్టిసిపేట్ చేస్తున్నాం. అదేవిధంగా కొనసాగిస్తాము, ఎలాంటి ఆందోళనలు చేయడం లేదు, పాల్గొనడం లేదు అని వారు స్పష్టం చేయడం జరిగింది.
ఆల్రెడీ ఒకసారి మంత్రి వాళ్ళతో మాట్లాడాము, సీఎం గారితో మాట్లాడాము. మాకు సానుకూలంగా స్పందిస్తామనేసి చెప్పారు. అంటే ఫ్యూచర్లో బెటర్ ఆపర్చునిటీస్ చూపిస్తామనేసి చెప్పారు. మేమైతే ఏ సమ్మెకి అనేది దిగ దిగడం లేదు. ఏదన్నా చేస్తాము అనిపిస్తే ఫస్ట్ మీడియా ముఖంగా చెప్పి మళ్ళీ దిగుతాము సార్.
నట్లు సోషల్ మీడియాలో కానీ కొన్ని మాధ్యమాల్లో వచ్చినటువంటి న్యూస్ ఏమంటే ముప్పై ఒకటో తేదీ నుంచి సమ్మెకి దిగుతున్నాము అని వాలంటీర్లు చెప్పడము, దీనికి అన్ను అందరూ వాలంటీర్లు కూడా సంబంధించని చెప్పి చెప్పడం, ఇవన్నీ చాలా వరకు అపోహలు కొన్ని చోట్లలో అయితే కూడా చేస్తున్నారు. కాకపోతే చిత్తూరు డిస్టిక్ నుంచి మేము వాలంటీర్లు కానీ ఎవరు కూడా కానీ సమ్మెని పాల్గొనట్లేదు. మనం ఒకసారి యూనియన్ తరఫున జగన్మోహన్ రెడ్డి గారితో ఒకసారి మాట్లాడడం జరిగింది. ఆయన ఏమన్నారంటే ఫ్యూచర్లో మీకు ఇంకా మంచి కార్యక్రమాలు జరగాలనేసి నేను ఆశిస్తున్నాను, చేస్తాను కూడా, దీనిపైన స్పందిస్తా, సానుకూలంగా స్పందించారు కూడా. సో దీన్ని మనసులో పెట్టుకునేసి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయం ఏమంటే, వాలంటీర్ అంటే మీకు లీడర్లుగా తీర్చిదిద్దామని చెప్పడం జరిగింది. ఒక లీడర్ ఏం చేస్తారంటే ఇలాంటి పనులైతే చేయకుండా ఇప్పుడు ఇటువంటి సందర్భంలో ఏమంటే ఇప్పుడు పెన్షన్స్ కానివ్వండి, ఇప్పుడు చాలా కొంచెం క్రిటికల్ పొజిషన్ అనేది రాబోతుంది. ఏమంటే స్కీమ్స్ ఇవన్నీ చాలా ఇబ్బందులు పడతారు.
ఎవరు వాలంటీర్లు కానీ ఇటువంటి పనులు చేస్తే ఇబ్బంది పడతారనమాట. సో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మేము దీనికి ప్రజలకి చాలా సహకరించే విధంగా పెన్షన్స్ కానివ్వండి, ఇది కానివ్వండి, నిరంతరంగా యాజ్ it is వచ్చిన విధంగానే చిత్తూరు డిస్టిక్ నుంచి మేము దానికి ఎటువంటి ఆటంకం లేకుండా మేము ఎల్లప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈ ముఖంగా మీకు తెలియజేస్తున్నాం.